ఏంటి నీ పేరేంటి? యేసు అధికారంలో నిన్ను బంధిస్తా ఉన్నాను. యేసు నామంలోనే బంధిస్తా ఉన్నాను. క్రీస్తు అధికారం నిన్ను బంధిస్తా ఉన్నాను. కాల్చివేస్తా ఉన్నాను, కాల్చివేస్తా ఉన్నాను, కాల్చివేస్తా ఉన్నాను, కాల్చివేస్తా ఉన్నాను. యేసు నామంలోనే బంధిస్తా ఉన్నాను. రీమా in every problem in the mighty name of Jesus. Thank you, Father. నీ పేరు? ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినావు? ఏంటికి వచ్చినావు ఇందులో? చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరేంటి? ఆయ్! నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరేంటి? నీ పేరేంటి? యేసు నామంలో నేను బంధిస్తా ఉన్నాను. క్రీస్తు నామంలో, క్రీస్తు అధికారంలో. నీ పేరు చెప్పు, నీ పేరేంటి? చెంపదెబ్బ కొట్టుకో, చెంపదెబ్బ కొట్టుకో. వస్తావా మళ్ళీ నా జోలికి? వస్తావా? చెప్పు. చెంపదెబ్బ కొట్టుకో, చెంపదెబ్బ కొట్టుకో. వెళ్ళిపోయిన నుంచి. ఏయ్, చెంపదెబ్బ కొట్టు, చెంపదెబ్బ కొట్టు, చెంపదెబ్బ కొట్టుకో, కొట్టుకో, కొట్టు, రెండు చేతులతో కొట్టు. మళ్ళీ వస్తావా నా జోలికి? మళ్ళీ వస్తావా? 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 ఈయన లోపల వస్తావా మళ్ళీ? చెప్పు, వస్తావా? ఏం చేస్తున్నావు వచ్చి? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చెప్పు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చెంపదెబ్బ కొట్టుకో, కొట్టుకో, గట్టి కొట్టు, కొట్టు. వెళ్ళిపోతా ఉంటావు, వెళ్ళిపోతా ఉంటావా? వెళ్ళిపోతా ఉంటావా? మాట్లాడు, మాట్లాడు. వెళ్ళిపోతా ఉంటావా? ఆ? వెళ్ళిపోతావా? మళ్ళీ వస్తావా? వస్తే వస్తే ఏంది పేరేంది? ఎవరు పంపించారు నిన్ను? ఎవరు పంపించారు? ఎవరు పంపించారు? నీ పేరేంటి? ఏయ్! నీ పేరేంటి? ఆడదానివా మగదానివా? ఆడదానివా మగదానివా? చెప్పు నీ పేరు. ఆడదానివా మగదానివా? మళ్ళీ వస్తావా? వస్తావా? వస్తే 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 ఏం చేయాలి? చెప్పు, చెప్పు, చెప్పు. వస్తావా మళ్ళీ ఈయన జోలికి వస్తావా? వచ్చి ఏం చేసినావు ఈయనని? వచ్చి ఏం చేసినావు చెప్పు. నిన్ను ఇంతసేపు సతాయించవద్దు, చెప్పు. వచ్చి ఏం చేస్తున్నావు? వచ్చి ఏం చేస్తున్నావు? ఏయ్! చెప్పు, చెప్పు. వచ్చి ఏం చేస్తున్నావు? వచ్చి ఏం చేస్తున్నావు? చెంపదెబ్బ కొట్టుకో. ఒక చెంపదెబ్బ కొట్టుకుంటావు, ఇంకేం చేయవా? మళ్ళీ వస్తావా? నేను జోలికి వస్తావా? యాక్సిడెంట్ చేసి నువ్వేనా? ఆ? యాక్సిడెంట్ చేసి నువ్వేనా? వస్తావా? మళ్ళీ వస్తావా? వస్తావా? ఇలా ఇంట్లోకి వస్తావా? ఇలా కుటుంబం జోలికి వస్తావా? చెప్పు, మాట్లాడు, మాట్లాడు.
వస్తావా ఇలా జోలికి మళ్ళీ? ఇలా కుటుంబ జోలికి వస్తావా? వస్తే ఆ? చెంప దెబ్బ కొట్టుకో, కొట్టుకో, గట్టి కొట్టు, గట్టి కొట్టు, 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 వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. రికమల రబా షేకెలే రే దియరా నా రబా బా. Thank you.